జియో యూజర్లకు బంపర్ ఆఫర్ ప్రకటించారు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ. దీపావళి నుంచి 100 GB వరకు క్లౌడ్ స్టోరేజ్ని welcome offer కింద ఉచితంగా అందించనుంది జియో. దీంతో గూగుల్, యాపిల్కు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లయిందని విశ్లేషకులు అంటున్నారు. జియో ఎంట్రీతో క్లౌడ్ స్టోరేజ్ విభాగంలో గూగుల్ వన్, యాపిల్ ఐక్లౌడ్ సేవల ధరలు తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆండ్రాయిడ్, యాపిల్ యూజర్లు స్టోరేజ్ సమస్యను ఎదుర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా ఆండ్రాయిడ్ యూజర్లలో అధిక మంది గూగుల్ ఉచితంగా అందిస్తున్న 15 GB data పరిమితికి చేరువయ్యారు. దీంతో వారు అదనపు స్టోరేజ్ కోసం గూగుల్ వన్ను ఆశ్రయించాల్సి వస్తోంది. ప్రస్తుతం గూగుల్ వన్ 100 GB storage ధర నెలకు 130 ఉండగా, ఐక్లౌడ్ 50 GB storage ధర 75 రూపాయలుగా ఛార్జ్ వసూలు చేస్తోంది.